హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ముందుగా మీ అందరికీ wish you happy new year friends. ఈ 2025 సంవత్సరంలో మనం అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ టెలికాస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే న్యూ ఇయర్ వేడుకలు మా టీవీలో 4 గంటల వరకు ఉన్నాయి. దానికోసమని ఈ ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ టెలికాస్ట్ చేయలేదు. నేను నీ జతగా అనేది అంటే గుండె నిండా గుడి గంటలు 9 గంటలకు వస్తుంది. దాని తర్వాత నీ జతగా సీరియల్ వస్తుంది ఫ్రెండ్స్ 9:30కి. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తం ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయే ఈ సీరియల్కి హీరోయిన్ అనమాట. తన పేరు మిధున. ఆ అమ్మాయి ఒక జడ్జి గారి అమ్మాయి. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి కుదిరిపోయింది. 2 రోజులు ఉంది పెళ్ళి అయ్యేదానికి. ఆ సందర్భంలో తన తల్లితో కలిసి గుడికి వెళ్తుంది మిథున. ఆ టైంలో దేవ అనే కిరాయి రౌడీ ఒకళ్ళక్కడ దొంగచాటుగా పెద్దల్ని ఎదిరించి గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నప్పుడు వాళ్ళ పెళ్ళిని చెడగొట్టడం కోసం వస్తాడనమాట. కొట్టి ఆ సందర్భంలో ఈ మిథున అంటే జడ్జి గారు అమ్మాయి కాబట్టి కొంచెం ఇలాంటివి ఏవైనా గొడవలు అయ్యి జరిగితే చూడలేదు కదా, రియాక్ట్ అయ్యి ఏంటి నీకు మతిపోయిందా, ఎందుకు నువ్వు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న వాళ్ళని అలా విడదీస్తున్నావు, అలా తాళి తెంపేస్తున్నావు ఏంటి, తాళికి విలువ లేదా అని గట్టిగా అడిగి చెంప మీద కొడుతుంది దేవాన్ని మిథున. అప్పుడంటే ఏంటి ఈ తాళికి విలువ ఏంటి, అయితే నేను నీకు కడుతున్నానని చెప్పి ఆ గుళ్ళో పంతులు గారు మంత్రాలు చదువుతున్న తాళిని తీసేసి మిథున మెళ్ళో కట్టేస్తాడు దేవా అనమాట. అయితే ఇంక అలాగ ఉండిపోతుంది. ఇంక అక్కడ నుంచి వాళ్ళ పేరెంట్స్ అలాగే వాళ్ళ అత్తమామలు అంటే కాబోయే అత్తమామలు ఉంటారు కదా, ఈ అమ్మాయికి 2 రోజులు పెళ్ళుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ముత్తైదువులు అందరినీ తీసుకొచ్చి ఆ అమ్మాయితో పసుపు స్నానం చేయించి మొత్తం తాళి తీసేయడానికి ట్రై చేస్తారనమాట. అప్పుడు ఎందుకో ఆ మెడలో నుంచి ఆ ముత్తైదువులు తాళ్ళు తీసినప్పుడు మిథున ఏం చేస్తుందంటే దాన్ని ఇంకా తీయనివ్వదనమాట, పట్టేసుకుంటుంది అనమాట. ఇంకా అందరూ అలా స్టన్ అయిపోతుంది, తాళ్ళు అయితే తీయనివ్వదు. ఈలోపు దేవాని జడ్జి కదా మా అమ్మాయిని ఇలా చేశాడని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో వేయించాడు మిథున వాళ్ళ నాన్న జడ్జి అనమాట. వేస్తే పోలీస్ స్టేషన్లో ఉంటాడు. ఈ లోపు మిథున వెళ్ళి అతన్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపిస్తుంది అనమాట. మిథున దేవాన్ని విడిపిస్తుంది అనమాట. అది నడుచుకుంటూ వాళ్ళ ఇంట్లో జడ్జి గారు ఏం చేస్తారంటే మిథున వాళ్ళ నాన్న ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. నువ్వు ఆ తాళి తీసేస్తేనే ఇంట్లో ఉండు, నీకు ఆ తాళి ఇంపార్టెంట్ అంటే కనుక ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు మిథున వాళ్ళ నాన్న. సరే అని చెప్పి ఇంకా ఇంట్లో నుండి బయటికి వచ్చేస్తుంది మిథున. వచ్చేసినప్పటికీ ఈలోపు దేవ ఆలోచిస్తూ ఉంటాడు. అతనికి కొంత గ్యాంగ్ ఉంటుంది. అన్న కేక్ తెచ్చామన్నా, రా కేక్ కట్ చేద్దాం అంటారు. ఏంట్రా ఈరోజు నా బర్త్డే కాదు కదా, ఎందుకు కేకు అని అంటే, ఏంటన్నా అంటే లేదురా నాకు చాలా బాధగా ఉంది. నేను ఎప్పుడు జైలుకి వెళ్ళినా నేను ఒక్క గంట ఉండేవాడిని, మళ్ళీ బయటకు వచ్చేసేవాడిని. అలాంటిది ఈరోజు 2 గంటలు ఉన్నాను, అదిరా నా బాధ. ఇంకా పోలీసు వాళ్ళకి నేనంటే భయం పోతుంది అంటూ ఉంటాడు దేవ. కాదన్నా, నువ్వు ఎవరికి తాళి కట్టావు? స్వయంగా జడ్జి గారు అమ్మాయికి తాళి కట్టి నువ్వు జైలుకి వెళ్ళావు, అయినా 2 గంటల్లోకి బయటకు వచ్చావంటే చాలా గ్రేట్ అన్నా. అందుకనే మేము కేక్ తెచ్చాము, మనం సెలబ్రేషన్ చేసుకుందాం రా అన్నప్పటికీ కొంచెం గర్వంగా ఫీల్ అవుతాడు దేవ అనమాట. అంటే జడ్జి గారు అమ్మాయికి తాళి కట్టిన మూల నుంచే జైలుకి వెళ్ళాను అన్నట్టు. ఈ లోపు కేక్ కట్ చేస్తూ ఉంటారు. అక్కడికి మిథున వస్తుంది. వచ్చినప్పటికి అన్న ఎవరు వస్తున్నారు? అప్పుడు వస్తుంది. ఏంటి సెలబ్రేషన్ చేసుకుంటున్నావా, కేక్ కట్ చేసుకుంటున్నావా అనేసి అంటది మిథున. ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఆ రోజే చెప్పాను కదా, పోలీస్ స్టేషన్లోనే చెప్పాను కదా, నేను కావాలని నేను మామూలుగా కట్టాను నీకు తాళి, అంతేకాని నీ మీద ఇష్టంతో నేను కట్టలేదు. ఈ తాళికి విలువ లేదు, తీసి పడేయమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఆ తాళి పట్టుకుని తిరుగుతున్నావు అంటాడు దేవ. వెంటనే చెంప మీద కొడుతుంది. ఏమనుకుంటున్నావు, ఈ తాళి విలువ నీకు తెలుసా? నువ్వు తాళి కట్టావు, నువ్వు నా భర్త, ఇది చాలా పవిత్రమైన బంధం, గుళ్ళో పడిన బంధం ఇది, ఈ తాళి ఇది చాలా పవిత్రమైన బంధం. నీకు తెలుసా, మా నాన్న నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేశాడు నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించినందుకు అని చెప్తుంది. అలాగే గెంటేస్తారు పెద్దవాళ్ళు అన్న తర్వాత, ఇంత ఇంత పని జరిగితే ఎవరు గెంటారు? మా నాన్న కూడా, మా పేరెంట్స్ కూడా నన్ను get out from my home అంటారు. అలాగే బయటకు వచ్చేస్తాను, కొద్దిసేపు అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను. అలాగే ఏదో వాళ్ళ కోపంలో నిన్ను గెట్ అవుట్ అన్నారు, కొద్దిసేపు ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళిపో అంటాడు దేవ మిథునతో. ఏంటి తమాషాలుగా ఉందా? అలాగే ఏం కుదరదు, మా అత్తగారి ఇల్లు ఎక్కడో అడ్రస్ చెప్పు, నేను అక్కడే తేల్చుకుంటాను అంటదనమాట. షాక్ అయిపోతుంది. ఏంటి మీ అత్తగారి ఇల్లు అంటున్నావేంటి? నాకే ఆ ఇంట్లో విలువ లేదు, ఇంక నువ్వెళ్ళి ఏం చేస్తావు అంటే నాకు అనవసరం, ముందు మీ అడ్రస్ చెప్తావా లేదా అని గట్టిగా అడుగుతుంది. అడిగితే నా అడ్రస్సా? మా నాన్న, నేనే క్రాక్ గాడిని, మా నాన్న అంతకన్నా క్రాక్ గాడు, మా నాన్న సత్యమూర్తి, అందుకని అతను అంత వేగంగా నిన్ను లోపలికి రానివ్వడు అని చెప్తుంది. ముందు నాకు అడ్రస్ చెప్పు అని మళ్ళీ సీరియస్ అయ్యి అంటే నేను అడ్రస్ చెప్పనని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే మళ్ళీ చెయ్యి పట్టుకుని లాగుతుంది, ముందు అడ్రస్ చెప్తావా లేదా అని. ఇంకా ఇడిపించుకుంటూ ఉంటాడు అనమాట. ఏ నా చెయ్యి పట్టుకుని ఏంటి ఇలా డిమాండ్ చేస్తాను, అసలు నువ్వు నన్ను ఇంత గట్టిగా పట్టుకుంటున్నావు, ఏం తిన్నావే బాబు, నిన్ను వదిలిపించుకోలేకపోతున్నానంటూ అని చెప్పి మొత్తానికి వదిలించేసుకుంటాడు. వదిలించుకుని ఏంటి నువ్వు చెప్తావా లేదో మీ అడ్రస్ అంటే, అయితే గోవిందరాజుల గుడి వీధిలోని సత్యం మాస్టర్ ఇల్లు అని అంటే చిన్న పిల్లోడితో సహా చెప్తాడు, వెళ్ళు అని అంటాడనమాట దేవ. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మిథున. ఇంకా అలా నడుస్తూ వెళ్తుంది అనమాట. అంటే తనకి గుళ్ళో తాళి కట్టినట్టు అవన్నీ గుర్తు చేసుకుంటూ నడుస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ అంటే మిథునాని పెళ్లి చేసుకోబోయేవాడు ఆదిత్య అక్కడ బాధపడుతూ ఉంటాడనమాట. ఆదిత్య ఏంటి ఇలా చేసింది, తాళి తీయనివ్వలేదేంటి, నాకు మిథున అంటే ఇష్టం, మిథున కావాలి అని చెప్పి బొమ్మలు గీసుకుని అక్కడ మిథున ఫోటో గీసుకుని అలాగ ఆలోచిస్తుంటాడు. ఈలోపు అక్కడ ఆదిత్య ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ అమ్మకి ఫోన్లు చేస్తూ ఉంటారనమాట. ఏంటి నీ కొడుకు పెళ్ళి ఆగిపోయిందంట కదా, అయ్యో అలా జరిగిందా అని చెప్పి అందరూ సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు ఫోన్ చేసి. వెంటనే అంటదనమాట ఆదిత్య వాళ్ళ అమ్మ పద్మ అనమాట. అంటే ఆదిత్య అంటే మిథున చేసుకోబోయేవాడు అనమాట. 2 రోజులు పెళ్ళి ఉందని చెప్పాను కదా అతను. అయితే చూసారా ఎలాగ హేళన చేస్తున్నారో నన్ను, కావాలని తెలిసి కావాలని నన్ను బాధ పెడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అక్కడికి వస్తుంది. ఆదిత్య దగ్గరికి వస్తారు. ఆదిత్య వాళ్ళ అమ్మ పద్మ వాళ్ళ నాన్న. ఏంట్రా ఇంక నువ్వు ఆ అమ్మాయిని మర్చిపో, ఎందుకు ఇంతవరకు వచ్చాక ఇంకా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తావేంట్రా అంట. లేదమ్మా, నేను ఆ అమ్మాయిని మర్చిపోవడం అంటే నా ప్రాణం పోయినట్టే. ఎప్పటికైనా అది ఆవిడ మిథున నా భార్య అమ్మ, ఎప్పటికైనా ఈ ఇంటికి కోళ్ళమ్మ మిథున అని అంటది. ఏంట్రా నీకేమన్నా పిచ్చి ఎక్కిందా, అదేంట్రా తాళి తీస్తుంటుంటే ముత్తైదువులతో తన తాళి తీయనివ్వలేదురా, అలాగని దేవాన్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించిందిరా, నువ్వు ఇంకా అర్థం కావట్లేదా అని అంటే, అవును శత్రువులనన్నా క్షమించే గుణం మిథునది, అందుకనే ఆ ఉద్దేశంతో జైలు నుండి విడిపించింది దేవాని, అంత మాత్రాన అని చెప్పేసి అంటే, ఒరే నేను ఒప్పుకోను, ఇంటికి కోడలయ్యేదానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి అంటది. నాకు ఆ అమ్మాయే కావాలి అని గట్టిగా పట్టాడుతాడు. నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం అవ్వట్లేదు, ఆ అమ్మాయి రాదురా, నీకు అంతకన్నా అందమైన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తానురా అంటది మళ్ళీ ఆదిత్య వాళ్ళ అమ్మ పద్మ. అమ్మ నువ్వు అందమైన అమ్మాయిని ఇచ్చి నన్ను పెళ్లి చేయగలవు కానీ మిథున్ లాంటి అమ్మాయిని ఇచ్చి నువ్వు చేయలేవు కదా అంటాడు ఆదిత్య. ఒరే ఇంక నువ్వు మారు, అసలు నువ్వు ఇంకెందుకు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఆదిత్య వాళ్ళ అమ్మ పద్మ. ఈలోపు వాళ్ళ నాన్న, ఒరే ఎందుకురా అమ్మ చెప్పినట్టు వినంటే, లేదు నాన్న నేను మిథునాను మర్చిపోలేను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆటోలో ఒక అమ్మాయి ఆటో డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది. ఏంటో ఆడు ఏం చేస్తున్నాడు ఆ దేవగాడు, ఆ దేవగాడినేమో నేను ప్రేమించాను కానీ వాడేమో ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు, తాళి కట్టినా పర్వాలేదు దేవాయే నా మొగుడు అనుకుంటూ ఆటో డ్రైవ్ చేస్తుంటుంది. ఈ లోపు మిథున కేకేస్తుంది ఆటో అని, ఈ లోపు ఆపుతుంది. ఈ లోపు ఆటో ఎక్కేస్తారు, ఇద్దరు వెళ్తూ ఉంటారు. మేడం ఏంటి మీరు ఒక్కరే వస్తున్నారు, ఆయన మెడలో తాళుంది, కొత్తగా పెళ్ళయింది, మీ ఆయన ఏమన్నా వదిలేశాడా మేడం, అయినా ఈ మగోళ్ళు ఏమేం ఇదివరకు మగోళ్ళు కాదు మేడం, మేము మగోళ్ళు నమ్మేదానికి లేదు మేడం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. చెప్పి అవునా మీరు ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతుంది. అడిగితే నేనా గోవిందరాజుల గుడి వీధికి వెళ్తున్నాను అంటది. చెప్పండి మేడం, నాకు గోవిందరాజుల గుడి వాళ్ళు ప్రతి ఇల్లు ప్రతి వ్యక్తి నాకు తెలుసు, అని చెప్తాడు. ఆహా! అంటే మా దేవ అంటే సత్యమూర్తి గారి ఇంటికెళ్తున్నానని చెప్తది. ఆహా! దేవ దేవ కోసం వెళ్తున్నానని చెప్తది. అవునా! మా దేవ చాలా మంచోడు. అలాగా మొరటగా ఉంటాడు కానీ, రఫ్‌గా ఉంటాడు కానీ, మనసైతే చాలా మంచిది మేడం. వాడి దగ్గరికి మీ ఆయన గురించి చెప్పావో, మీ ఆయన్ని సెట్ చేసి నీకు తీసుకొచ్చి అప్పచెప్తాడు మా దేవ అని చెప్పి చెప్తదనమాట. అంటే దేవయ్యే తాళి కట్టాడు ఈ అమ్మాయికనే విషయం తెలుసుకోలేదనమాట ఈ ఆటో అమ్మాయి. ఇంక మొత్తం ఎక్కడ చెప్పమంటే సత్యమూర్తి గారి ఇంటి దగ్గర దించేస్తదనమాట. ఈలోపు దిగిపోతది. ఈలోపు అక్కడ అంటే దేవ వాళ్ళ వదినలిద్దరూని బయట ఫోన్ చూసుకుంటూ మాట్లాడుకుంటుంటారు. ఈలోపు ఆటో దిగి అక్కడికెళ్తది మిథున. ఆ ఇల్లంతా చూస్తది దేవ ఇల్లు. ఈలోపు వాళ్ళేమో అలా చూస్తారు. ఎవరు అదే అంటే దేవ వాళ్ళ వదినలు మిథున వైపు అలా చూస్తూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే వస్తది. ఈలోపు సత్యమూర్తి మొత్తం ఫ్యామిలీ వచ్చేస్తారంటే వాళ్ళు దేవ ఇద్దరు అన్నగారులు, ఇద్దరు వదినలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న బయటకొచ్చేస్తారు. ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు సత్యమూర్తి. కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటది. ఆశీర్వదించండి అని చెప్పి వాళ్ళ అత్తగారికి అలాగే సత్యమూర్తికి, సత్యమూర్తి భార్యకి నమస్కారం ఆశీర్వాదం తీసుకుంటది. అసలు నువ్వెవరమ్మా అని అంటే అప్పుడు అందులో దేవాళ్ళ పెద్దన్నయ్య, నీకు మా దేవ తాళి కట్టిన అమ్మాయివా నువ్వు అని అడుగుతాడు. అవును అంటది మిథున. అంతే ఫ్రెండ్స్.